మార్నింగ్ అండి, అందరూ బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తునామములో మీ అందరికీ శుభములండి. ప్రత్యేకంగా ఈరోజు మీకు ఒక ప్రార్థనా విజ్ఞాపన తెలియజేస్తున్నాను. అయా ఈరోజు నాయుడుపేట ఆ ప్రాంతంలో వాక్యము పంచడానికి, వాక్యం అందించడానికి ఒక మారుమూలలో కుగ్రామంలో దేవుడు నాకు అవకాశం ఇచ్చాడు. పరిశుద్ధాత్మ దేవుడు. దయచేసి మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. అక్కడ వాక్యం ద్వారా అనేక మంది బలపడాలని, వాక్యం ద్వారా ఆత ఆదరించబడాలని ఈరోజు కలిసి దేవుని వాగ్దానం చదువుకుందాం. అపోస్తుల కార్యము ఇరవై అధ్యాయము వచనము ముప్పై ఒకటో వచనము. కావున నేను మూడు సంవత్సరములు రాత్రింబగళ్ళు కన్నీళ్లు విడుచుచు ప్రతి మనిషినికి మానక బుద్ధి చెప్పుచు. ప్రియులారా, అపోస్తులైన పౌలు గారు ప్రతి వెళ్ళిన ప్రతి స్థలంలో అక్కడున్న ఆత్మల కొరకు కన్నీటితో ప్రార్థన చేశాడండి. ఒక క్రైస్తవులుగా, ఒక క్రైస్తవురాలుగా మన జీవితంలో నశించిపోతున్న ఆత్మల కొరకు కన్నీటితో ప్రార్థన చేస్తున్నామా? ప్రియులారా, సాధారణమైన ప్రార్థనకి కన్నీటి ప్రార్థనకి చాలా తేడా ఉందండి. ట్రైన్లో వెళ్తాము, ఆర్డినరీ ఉందండి, రిజర్వేషన్ ఉందండి, ఏసీ ఉందండి. కానీ ఏసీకి రిజర్వేషన్కి ఆర్డినరీకి చాలా తేడా ఉంది. అలాగనే కన్నీటి ప్రార్థన ఏసీ లాంటిదండి. ఒక స్పెషల్ ఒక స్పెషల్ ప్రార్థన వెంటనే జవాబుని తీసుకొస్తుంది. కనుక ప్రియులారా, మన చుట్టూ, మీ ఇంటి చుట్టూ, మీ గ్రామం చుట్టూ, మీ పట్టణం చుట్టూ నువ్వు చూస్తున్న ప్రజలు ఎంతోమంది చెడిపోతున్నారు. మన కళ్ళ ముందే ఎంతోమంది త్రాగుడికి బానిస అయిపోతున్నారు. మన కళ్ళ ముందే యవనస్తులు పాడైపోతున్నారు. మన కళ్ళ ముందే చాలామంది అక్రమైన జీవితాన్ని జీవిస్తున్నారు. మన కళ్ళ ముందే పాపిష్టి బ్రతుకులు బ్రతుకుతున్నారండి. వారిని చూస్తూ మనం బ్రతకూడదు. కన్నీటితో వారి కోసం ప్రార్థన చేస్తున్నాను. ప్రార్థన చేయాలండి. మనం ఆక్రందనతో, వేదనతో, మూలుగులతో వారి కోసం ప్రార్థన చేస్తున్నాం. ఈరోజు నా తల్లి, నా తండ్రి, ఈరోజు నీలో ఆ భారం ఉన్నదా? పౌలు గారికి ఉన్న కన్నీటి ప్రార్థన నీకు ఉన్నదా? ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, నీ ఇల్లు బాగుంటే చాలు, నా కుటుంబం బాగుంటే చాలు అని అనుకుంటున్నావా? అది పొరపాటున కూడా నీకు క్షేమం కాదు. ఇతరుల క్షేమం కొరకు నువ్వు కన్నీటితో ప్రార్థించి, రోగుల కొరకు ప్రార్థించి, ఆటోమేటిక్గా నీ కుటుంబాన్ని, నీ పిల్లల్ని నా దేవుడు ఆశీర్వదిస్తాడు. అట్టి కృప ఇచ్చేలాగా ప్రార్థన చేద్దాం. తండ్రి, ఉదయకాలన వాగ్దానం విన్న బిడల మీద నీకు కన్నీటి ఆత్మ దిగునుగాక నా ప్రభా. అయా కృప వెంబడి కృప వాగ్దానం వింటున్న బిడల మీద నీకు అభిషేకం ఉండును గాక నా ప్రభా. ఇదిగో చిన్న పిల్లలకి నాయనా మంచి ఆరోగ్యం దయచండి, నీ కృప దయచని ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా నా ప్రభా, ఇదిగో తండ్రి నాయనా నీ సన్నిధిని కాపుదల బిడ్డలందరికీ తోడున్న ప్రభా. ఎదుగున రోడ్డులో ప్రయాణం చేసే బిడ్డలకి తోడునమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.